ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
ఎగ్జామినేషన్స్, పరీక్షలు రాస్తున్న బిడ్డలంతా కూడా ఈ టీవీ ప్రోగ్రాం చూస్తూ ఉన్న పాటున మీ కుడి చేయి పైకెత్తినట్లయితే మీ ఎగ్జామ్స్ గురించి నేను ప్రార్థన చేయబోతున్నాను. తండ్రి, నీకు వందనాలు, నీ కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ప్రభా, ఎంతమంది బిడ్డలైతే ఈ టీవీ వ్యూవర్స్ అంతా ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్క బిడ్డలను ప్రభా నీ జ్ఞానము చేత నింపమని ప్రార్థన చేస్తున్నాం. వారి ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళటంతోనే వారి ప్రక్కలో మీరు కూర్చోండి, వారి యొక్క ఎగ్జామినేషన్ అంతా కూడా మీరు రాయండి. టెన్షన్, కన్ఫ్యూజన్, భయం అంతా కూడా తొలగిపోవును గాక. బిడ్డలు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మంచి రిజల్ట్స్ బిడ్డలు పొందుకును గాక నాయన. ఇదిగో ప్రభు, ఫస్ట్ క్లాస్ రిజల్ట్స్ ని యేసు క్రీస్తు శక్తి కలిగిన నామంలో బిడ్డలలో మేము డిక్లేర్ చేస్తున్నాం. మీరు మంచి రిజల్ట్స్ ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. ఎగ్జామినేషన్ టైంలో ఎటువంటి అనారోగ్యములు కానీ అస్వస్థతలు కానీ బిడ్డలని ఆవరించకుండా ప్రభు మంచి ఆరోగ్యంతో మెంటల్ గా, ఫిజికల్ గా, స్పిరిచువల్ గా బిడ్డల మీరు సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం. అద్భుతమైన రిజల్ట్స్ ఇచ్చినందుకు వందనాలు. నీ నామానికి గొప్ప మహిమ కలుగును గాక. యేసు క్రీస్తు శ్రేష్టమైన శక్తి కలిగిన మహిమ కలిగిన నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. Praise the Lord.
భయంకరమైన తాగే అలవాటు నాకు ఉండే. అయితే ఆ, నిజాంపేట లింగంపల్లి దగ్గర సికింద్రాబాద్కి అవతల.
ఎక్కడి నుండి వచ్చావు తల్లి? నిజాంపేట నుంచి.
ఉమ్.
నీకు త్రాగు అలవాటు ఉందే,
అయితే ఆ, నాకు అసలు లేకుండే మమ్మీ. అయితే మా ఆయన లేరిపోయిండు నాకు.
నీ భర్త లేడు, ఆ బలహీనతకి బానిసైపోయావు.
ఆ, లేడు, చచ్చిపోయిండు. ఆ, అయితే ఇరవై సంవత్సరాల నుంచి ఉంది నాకు అలవాటు.
ఎంతకాలం నుంచి ఉంది తల్లి?
ఇరవై.
ఇరవై సంవత్సరాల నుండి తాగే అలవాటు ఉంది.
ఇంకా ఎక్కువైపోతుంది అలవాటు. ఇక అలవాటు అయిపోయి ఇక మొత్తం నాకు హెల్త్ మొత్తం పాడైపోతుంది.
అలవాటు ఎక్కువైపోతుండే.
ఎట్లా చేయాలి, నాకు ఎట్లా తక్కువ అవుతుంది, నేను ఎట్లా వదిలేసుకోవాలి, ఎట్లా వదిలేసుకోవాలి అనుకుంటే మా చెల్లె బెల్లంపల్లికి పోతే తగ్గిపోతుంది, నువ్వు అక్కడికి వెళ్ళాలని చాలాసార్లు చెప్పింది. ఈ ఒక రోజు నన్ను అనుకోకుండా మా వాళ్ళు ఏం చేసారు, తీసుకొని ఆటోలో తీసుకొని ఇక్కడికి వచ్చిండ్రు.
బెల్లంపల్లికి తీసుకొచ్చారు నిన్ను.
ఈడికి బెల్లంపల్లికి తీసుకొని వచ్చిండ్రు. అయితే ఇక ఆడ నాలుగు రోజులు ఉన్నాను మమ్మీ నేను. నాలుగు రోజులు ఉన్నాక నాకు డాడీ అక్కడ ఆయిల్ పెట్టి నాకు ప్రార్థన చేసిండు. నాలుగు రోజులు బాగా నేను ప్రార్థన చేసుకున్నాక దేవుడు నాకు మంచి విడుదల ఇచ్చిండు, ఇక మంచి ఆరోగ్యం ఇచ్చింది. పూర్తిగా నేను బంద్ చేసుకున్నాను. ఇప్పుడు నాకు అసలు గుర్తుకు రాదు, బాగా అసహ్యం విరక్తి నాకు దాని మీద దేవుడు పుట్టించిండు. ఇక లేదు అసలు తాగాలనిపిస్తున్నాడు, విడిపించేసేసిండు.
తాగాలనిపించట్లు ఇప్పుడు. ఆ బంధకం నుంచి ప్రభు విడిపించాడు. అంటే బెల్లంపల్లి ఎప్పుడు వచ్చావు తల్లి?
బెల్లంపల్లి ఇప్పుడు రెండు నెలలు అవుతుంది మమ్మీ.
రెండు నెలల క్రితం వచ్చావు. ఇక్కడ ఆయిల్తో దైవజనులు ప్రార్థన చేశాడు.
చేసినాకలా డాడీ కూడా ప్రార్థన చేసిండు.
అప్పటి నుంచి తాగుడు విడిచిపెట్టావు.
మొత్తానికి ఇక నాకు అలవాటు లేకుండా పోయింది. అదే అసహ్యం పట్టేసేసింది లేదు.
అసహ్యత కలిగింది ఇప్పుడు, దాని మీద మనసు లేదు.
ఇంకిద్దరిని తీసుకొని వచ్చినాను మమ్మీ నేను.
ఇంకిద్దరిని తీసుకొచ్చి గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమ. ట్వంటీ ఇయర్స్
చెల్ల కూడా విడుదల పొందింది మమ్మీ. మళ్ళీ ఇంకొక ఆమె ఇక్కడికి రాలేదు, ఆమెను తీసుకొని వస్తాను మళ్ళీసారికి.
చూడండి, ఇరవై సంవత్సరాల నుండి మీరెవరు కూడా చులకనగా చూడొద్దు, తక్కువగా మాట్లాడొద్దు ప్లీజ్. టీవీ ప్రోగ్రాం చూసేవారు, ఇక్కడ కూర్చున్నవారు, మనిషి జీవితంలో ఒక పాపం పట్టుకుంటుంది, కానీ ఆ పాపం నుంచి విడిపించేది పరిశుద్ధుడైన యేసుక్రీస్తు మాత్రమే. ఈ తల్లి జీవితంలో భర్తని లేదు, భయంకరమైన శోధనకు గురై ఇరవై సంవత్సరాల నుండి త్రాగు జీవితం జీవిస్తుందట. ఒక సహోదరి బెల్లంపల్లికి వెళ్తే నువ్వు బాగుపడతావని తీసుకొచ్చింది. బెల్లంపల్లికి వెళ్తే ఏమవుతావు నువ్వు చెప్పండి? బాగుపడతావని వచ్చిందండి. బెల్లంపల్లికి వచ్చి బాగుపడింది. బాగు చేసిన వాడు యేసుక్రీస్తు ప్రభువు. చప్పట్లు కొడదాం. అంత భయంకరమైన ఆ బలహీనతతో ఎంతో సఫర్ అయి ఉండొచ్చు. శరీరం పాడైపోయిందట, మనసు పాడైపోయింది, జీవితం పాడైపోయింది, అన్నీ పాడైపోయినాయి. కానీ ఇక్కడికి రాగానే ఆ రోజు ప్రార్థన చేశాక విడుదల పొందింది, త్రాగుణ్ణి విడిచిపెట్టింది, ఆరోగ్యంగా ఉంది, పాపంపై విజయం పొందింది, పరిశుద్ధమైన జీవితం జీవిస్తుంది, అనేకుల్ని ప్రభు దగ్గరికి నడిపిస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ తల్లి జీవితంలో ఇంత అద్భుతమైన కార్యాన్ని చేసి ఆయన కుమార్తె తాగిన విడిచిపెట్టకుండా ప్రభు కృప వెంటాడి ప్రేమించి ఈమెను పట్టుకొని విడిపించి సజీవ సాక్షిగా నిలబెట్టి ఈమె ద్వారా అనేకులను ఆకర్షించుకుంటున్న యేసయ్యకే మహిమ కలుగును కాక. చేతులు అందరం చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని ఘనంగా మహింపరచుదాం.
తలలో గడ్డయ్యి కనుగుడ్డు ఇంట్లో పగిలిపోయిందమ్మా.
కనుగుడ్డు పగిలిపోయిన తలలో గడ్డయి.
ఇగోదమ్మా, నాలుగు సంవత్సరాలైంది.
అబ్బా, అర్థమవుతుందండి? తలలో గడ్డయ్యట, గుడ్డు పగిలిపోయిందట, కనుగుడ్డు.
పేరాలు రాసినాక మంచిగా
ప్రేరాలు రాసాక ఏమైంది
సీమ్ కారట్లేదు,
అంటే, ఇంతకుముందు చీము కారుతూ ఉండేది, ఇప్పుడు చీమ ఆగిపోయింది, తలలో కూడా స్వస్థత జరిగింది, ఏం ప్రాబ్లం లేదు.
ఆగిపోయింది. మంచిగుందమ్మా, ఏం లేదు.
గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ కన్ను నుండి పగిలిపోయి చీము కారుతూ ఉండేదటండి.
కానీ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ప్రభు స్వస్థపరిచాడు. చీము కారడం ఆగిపోయింది, కన్ను స్వస్థ జరిగింది. ఏసైకే మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం.
మణుగూరు దగ్గర వెంకటాపురం మాది. బెల్లంపల్లి అటు గౌన్స్లో మీటింగ్ పెట్టినప్పుడు వచ్చాను. వచ్చినాక వచ్చి ఇంటికి వెళ్ళిపోయినా. మీటింగ్స్ వచ్చి ఇంటికి వెళ్ళిపోగానే రెండు మూడు రోజులు అవుతుంది. మా బుజ్జి అంటుంది, నాన్న నువ్వు ఇప్పుడు బీడి తాగట్లేదు, పొద్దుపోతే బజార్కి వెళ్ళేది, మందు తాగేది,
మందు తాగేవాడు, బీడి తాగేవాడివి,
బీడి తాగేవాడిని, మళ్ళీ సాయం పొద్దున్న కళ్ళుకి వెళ్ళేవాడిని, తాటి కళ్ళుకి.
కళ్ళు తాగటానికి
నాన్న ఇప్పుడు ఎటు వెళ్ళట్లేదు, ఎట్లా మరిచావు, బీడి ఎట్లా మరిచావు, కళ్ళు తాగేది ఎట్లా మరిచావు, పొద్దునేమో కళ్ళుకి వెళ్ళేది, సాయంత్రం బజార్కి వెళ్ళేది, ఎటు పోవట్లేదు నాన్న అని నా చిన్న కొడుకు మా అమ్మాయి మాట్లాడుకుంటున్నారు. నేను బీడి తాగుతుంటే మా అమ్మాయి చిన్నోడైతే సిసి సిసి అనేది, నాన్న ఎట్ట మరిచావు నాన్న, నువ్వు లేక మరిచావు నాన్న, నేను బెల్లం పెళ్ళిపోయి వచ్చాను కదా, దేవుడు నన్ను మరిపించాడు, ఇంత శుభ్రంగా చేశారు, ఇప్పుడు చక్కగా ఉన్నావు నాన్న అని నా బిడ్డ కొడుకులు సంతోషపడుతున్నారు.
ఎట్లా
ఆ సంతోషాలను బడి మా బామర్ది చెల్లి రెండు మూడు సంవత్సరాలు తాగుడు తాగి తాగి అన్నం లేక ఉండి బక్కపడి కంట కరిగిపోయి ఉంటే నేను రెండు మూడు సార్లు పోయి చెప్పా, నేను బాగుపడ్డ మందు నుంచి చెప్పాను.
వేరే వాళ్ళ వేరే వాళ్ళకి చెప్పావు,
చెప్పి వాళ్ళిద్దరిని కూడా తీసుకొచ్చా తీసుకొచ్చా నేను చిన్నప్పటి నుంచి ఇంత అయిన కాడ నుంచి మా నాన్న చుట్ట చుట్టిచ్చేవాడు నాకు.
వాళ్ళిద్దరిని తీసుకొచ్చావు. నువ్వు ఎంతకాలం నుంచి బీడి తాగేవాడివి, కళ్ళు తాగేవాడివి? సుట్ట జుట్టిస్తే తాగి
ఆ నుంచి తాకుండా తాకుండా బీడి కళ్ళు బీరు తాటికల్లు బాగా తాగేది.
అన్నీ.
మా ఇంట్లో మా అమ్మ కూడా తిట్టేది, నా చిన్నమ్మాయి అయితే మా నాన్న మారడు, మేము ఈ పొగలో కంపు అయిపోతాం, మా చిన్న కొడుకు అయితే నాన్న ఎందుకుంటావు వెళ్ళిపో ఇట్లా అట్లా అనేది. అట్లా బెల్లంపల్లి వచ్చి వెళ్ళిపోవటం ద్వారా ఈ మొత్తం మర్చిపోయినా. బెల్లం
బెల్లంపల్లికి వచ్చిన రెండు రోజే మారిపోయావు.
రెండో రోజు మూడో రోజు తాగట్లేదు. మా చిన్నమ్మాయి అయితే నాన్న నీ బీడి తాగట్లేదు, చిన్న కొడుకు నా ముందలకు వచ్చి ఆ బీడి ఎట్ట తాగట్లేదే తాగట్లేదు అంటున్నారు. దేవుడు నన్ను మరిపించిండు, యేసు ప్రభు నన్ను మరిపించిండు నాన్న, నేను ఇంకా తాగను, ఏం తాగను చేయలేకపోను, తింటే అన్నము పోతే చేయను, దేవుడు దేవుడు ఉంటే
ఏసై మరిపించి తింటే అన్నం పోతే చేను, ఉంటే దేవుడు అట.
దేవుడు.
గట్టిగా చెప్ప.
ఆ ద్వారానే మళ్ళీ మా బామర్దిని తీసుకొచ్చా, కొత్త బామర్దిని చెల్లెని తీసుకొచ్చిన ఆశీపురం నుంచి మనుగురు మణుగూరు యువతల
నీ ద్వారా మీ బావమరిదిని పట్టుకొచ్చావు. బా అశ్వపురం నుంచి మీ బావమరిదిని మీ చెల్లిని పట్టుకొచ్చావు ఇక్కడికి.
పట్టుకొచ్చా. మూడు నాలుగు సంవత్సరాలు తాగి తాగి ఒంటు ఏం లేకుండా కండంత కరిగి బొక్కలతో అక్కడ కూర్చొని తాగి తాగి కండంత కరిగిపోయింది.
కండంతా కరిగిపోయింది తాగి తాగి.
నువ్వు బెల్లం పెళ్ళి వస్తే తాగుడు మర్చిపోతావు, దేవుడు నీకు తాగుతాడు, బాగుపడతావు, మంచిగా అవుతావు అని తీసుకొచ్చిన అక్కడ కూర్చొని ఉన్నారు ఇద్దరు ఇద్దరు.
అక్కడ కూర్చున్నాడా? నిన్ను మార్చిన దేవుడు ఆయనను కూడా మారుస్తాడు. గట్టిగా చెప్పండి. చేలో బెల్లంపల్లి, బెల్లంపల్లికి రా. ఈ చరిత్ర మారినట్టు నీ చరిత్ర మారబోతుంది. శనివారం సాయంత్రం జరిగే స్వస్థత కూడికన్నా రండి, టీవీ ప్రోగ్రాం చూస్తున్న వారు. లేదంటే రెండో శుక్ర శని ఆదివారాలు జరిగే ఆ యొక్క సభల కన్నా రండి.
Holy Spirit.
ఇత ఇతరుని మార్చిన దేవుడు నిన్ను మార్చబోతున్నాడు.
మంటలో.
యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదిహేడవ వచనం. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవుచున్నానని వారితో చెప్పుమనెను. హల్లెలూయా. ఎవరితో చెప్పమంటున్నాడంటే నా సహోదరులతో. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. నా తండ్రి మీ తండ్రి, నా దేవుడు మీ దేవుడు ఒకే దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. నా తండ్రి నన్ను ఏ విధంగా చూస్తున్నాడో అదే తండ్రి మిమ్మల్ని చూస్తున్నాడు. ఆమేన్. నా దేవుడు నన్ను ఏ విధంగా చూస్తున్నాడో అదే దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. అందుకని ఏమంటున్నాడు? నా సహోదరులకి మొదటిసారి అంటున్నాడు, నా సహోదరులని. యేసుక్రీస్తు ప్రభు చనిపోయి పాతిపెట్టి మూడవ దినమున లేచిన తర్వాత మనమందరము యేసుక్రీస్తు సహోదరులంగా మారిపోయినాం. గట్టిగా చప్పట్లు కొట్టండి. మన ఎల్డర్ బ్రదర్ ఎవరు అంటే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. మన అన్న ఎవరు చెప్పండి గట్టిగా? యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు యొక్క సహోదరులం మనం. అయితే నేను మరణించి తిరిగి లేచినాను అని నా సహోదరులకు చెప్పండి. అంటే యేసుక్రీస్తు ప్రభువును ఎవరైతే నమ్ముతారో, ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనపై ఆధారపడి ముందుకు సాగుతారో వారందరూ కూడా యేసుక్రీస్తు సహోదరులే. గట్టిగా చప్పట్లు కొట్టారు. అంతేకాక యేసుక్రీస్తుకి ఏ తండ్రి ఉన్నాడో అదే తండ్రి నీ తండ్రి. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభుకి ఏ దేవుడు ఉన్నాడో అదే దేవుడు నీ దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏ దేవుడైతే యేసుక్రీస్తు ప్రభును ఇరవై నాలుగు గంటలు చూస్తున్నాడు, ఏ తండ్రి అయితే యేసుక్రీస్తు ప్రభును ఇరవై నాలుగు గంటలు చూస్తున్నాడు, అదే తండ్రి అదే దేవుడు నిన్ను కూడా రాత్రి పగళ్ళు చూస్తూ ఉన్నాడు ఆయన. గట్టిగా చప్పట్లు కొట్టాల. హల్లెలూయా. ఎంతమందికి ధైర్యంగా ఉంది రోజు? యేసయ్యని ఏ కన్నులైతే చూస్తున్నాయో ఆ కన్నులు నిన్ను కూడా చూస్తున్నాయి. ఎప్పటి నుంచో చూస్తున్నాయి, కానీ ఆ కనులు నన్ను చూస్తున్నాయి అనే సంగతి, ఆ వాస్తవం నీకు తెలవదు. కాబట్టి ట్వంటీ సిక్స్టీన్ అంత ఓటమి, ఓటమి, ఓటమి. హల్లెలూయా.
కానీ రమ లేకే చద బరహందువాల ఈ ట్వంటీ సెవెంటీన్లో ఆ కళ్ళు నిన్ను చూస్తున్నాయని జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. హా, హల్లెలూయా. ఒకసారి యేసుక్రీస్తు ప్రభు సువార్త అంతా కూడా ప్రకటిస్తాడు. అందరితో అద్భుతాలు జరుగుతాయి. అయిపోయిన తర్వాత అందరు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు, శిష్యులు కూడా వెళ్ళిపోతారు. యేసయ్య ఒంటరి వాడైపోతాడు. అప్పుడు ఎవరు కూడా యేసయ్య మా ఇంటికి రా యేసయ్య అని ఎవరు కూడా అనరు. యేసయ్య నువ్వు ఉన్న చోట్లనే మేముంటాం యేసయ్య అని ఏ శిష్యుడు కూడా అనలే. శిష్యులు కూడా వారి వారి స్థలాలకి వెళ్ళిపోతారు. ప్రజలందరూ యేసయ్యను విడిచిపెట్టి వారి వారి స్థలాలకి వెళ్ళిపోయి నెక్స్ట్ డే మీటింగ్కి రావాలని వెళ్ళిపోతారు. కానీ యేసయ్య ఒక స్థలంలో ఒంటరిగా ఉండి ఉండి తనకు షెల్టర్ లేకపోతే వంద మైళ్ళ దూరం నడిచి ఒక స్థలంలో ఉండి మరలా ప్రొద్దున్న ప్రొద్దున్న మరలా ఆ కొండ ప్రాంతానికి వచ్చేస్తాడు. ఎట్లా వస్తాడంటే, రాత్రి ఎవ్వరు కూడా నన్ను మీ ఇంటికి తీసుకొని వెళ్ళలే, నన్ను అందరు మీరు స్వస్థతల గురించి స్వార్థంగా వాడుకున్నారు, నా అవసరత అంతా తీర్చుకొని మీ మీ గృహాలు మీరు వెళ్ళిపోయినారు. చివరికి నా పన్నెండు మంది శిష్యులు కూడా ఎవరి దారిన వారు వెళ్ళిపోయినారు. అయ్యో యేసయ్యా, నువ్వు ఏం తింటావు, ఎక్కడికి వెళ్తావని ఎవరు కూడా అడగలే అని నెక్స్ట్ డే వచ్చి వాళ్ళని తిట్టి హెచ్చరించలేదు. కానీ మౌనంగా ఉన్నాడు. మరలా నవ్వుతూ పరిచర్యల ముందుకు సాగిపోయినాడు. యేసుక్రీస్తుకున్న పన్నెండు మంది శిష్యులు భయంకరమైన వారంటే భయంకరమైన వారు. అయితే యేసుక్రీస్తు ప్రభు ఒక రాత్రి అంతా ప్రార్థన చేసినాడు. ఆమెన్. ప్రార్థన చేసి ఉదయాన్నే వచ్చి పన్నెండు మంది శిష్యులని ఎన్నుకున్నాడు. ఆ పన్నెండు మంది శిష్యులు భయంకరమైన స్వభావం కలిగిన వారు. కొంతమందికి అనిపిస్తుంది, రాత్రంతా కూడా ప్రార్థన చేసి ఈ గ్యాంగ్న యేసయ్య ఎన్నుకున్నది. ఆ పేతురు చూడు, ఆ యాకోబు చూడు, ఆ యూదా ఇస్కరియోతు చూడు, ఆ నతానియేలు చూడు, ఆ తోమా చూడు, పన్నెండు మందికి సాక్ష్యం లేదు. హల్లెలూయా. మనకంటే భయంకరమైన బలహీనులు. పేతురు చూస్తేనేమో మూడు సార్లు బొంకినాడు, బొంకుతాడు అని ముందుగానే యేసయ్యకి తెలుసు, ఎన్నుకున్నాడు. చప్పట్లు కొట్టండి.
తోమా చూస్తేనేమో నీవు నా చేతులు వేళ్ళల్లో పెడితేనే కానీ నేను నిన్ను నమ్ముతా, అప్పటిదాకా నమ్మనన్నాడు. భయంకరమైన డౌట్ మనిషి. ఆ డౌట్ మనిషి అని యేసయ్యకి తెలిసి ఎన్నుకున్నాడు. చూడగట్టండి అంతా. ఈ యాకోబు యోహానులు చూస్తేనేమో వాళ్ళు భయంకరమైన వారు. కొన్నిసార్లు మనం అంటాం, అరే వాడు వేస్ట్ రా, వాడు వాడిని ఎందుకు తెచ్చిండ్రా అంటాం. హల్లెలూయా. అవునా? అరే వాడిని దేవద్దారా భయ్, వీడు వేస్ట్ రా వీడు అంటాం. వీడు చాలా సతాయిస్తాడు రా బాబు, చెప్పిన మాట వినడురా వీడు అంటాం. వాడు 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 మస్తున్నాడు వాడు అంటాం. కానీ వాడు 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 అని మనం అన్నాం చూడు, వాడు యేసయ్యకి అవసరం లే. చాలు కట్టండి. వీడున్నాడు చూసినావు, వీడు పనికిరానోడు, వీడే కావాలా. హల్లెలూయా. అది యేసయ్య స్వభావం. మొదటిగా ఎన్కౌంటర్ ఏ విధంగా జరిగిందంటే, శిష్యులని యేసయ్య ఏ విధంగా ఎన్నుకున్నాడో పరిశుద్ధాత్మ దేవుడు వివరించి ఆ దినము నుంచి కూడా మా లైఫ్ స్టైల్ అంతా కూడా మారిపోయింది. ఆమేన్, హల్లెలూయా. మా లైఫ్ స్టైల్ డిఫరెంట్గా, ఎంటైర్గా నాది, మమ్మీది, పిల్లలది అంతా కూడా మేము మార్చేసుకున్నాం. ఎందుకంటే ఈ రెండు వేల పదిహేడులో మా ఒకటే ఒక burning desire, we must be just like Jesus. మేము యేసయ్యలాగా ఉండాలా. ఆయన కనికరము, ఆ ప్రేమ, వాత్సల్యత. అందుకనే యేసయ్య అంటున్నాడు, నేను మరణించి తిరిగి లేచినానని నా శిష్యులకి చెప్పండి అంటలేడు, నా సహోదరులు ఉన్నారు. ఆమేన్. యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో అంటాడు, నా స్నేహితులు అంటాడు. వా, ఆ స్నేహితుల నుంచి ప్రమోషన్ వచ్చేసి చివరికి నా సహోదరులు అంటాడు. కారణం ఏంటిదంటే, యేసుక్రీస్తు ప్రభువుని ఏ కన్నులైతే చూసినాయో అవే కన్నులు నిన్ను నన్ను చూస్తున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టండి. యేసుక్రీస్తు ప్రభువును ఏ కన్నులైతే, ఏ దేవుడైతే ధైర్యపరిచినాడో అవే కన్నులు నిన్ను కూడా ధైర్యపరచడానికే ఈ స్థలానికి నువ్వు నడిపించబడ్డావు సహోదరి సహోదరుడా. ఈరోజు దాకా నీ జీవితంలో అలసిపోయినావు, ఓడిపోయినావు, ఇక ఎవరికి నాకు సహాయం చేయరు, నా లైఫ్ అయిపోయింది, అనేసి నువ్వు అనుకున్నావేమో. కానీ రాత్రి నీకు శుభవార్త, నీ లైఫ్ అయిపోలే, ప్రారంభం కాబోతుంది. ఇక నేను ప్రవచిస్తున్నాను. ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న సహోదరి సహోదరుడా, ఈ సభల ద్వారా ఈ ప్రాంగణంలో కూర్చున్న సహోదరి సహోదరుడా, నీ చరిత్ర అయిపోలే, నీ చరిత్ర ప్రారంభించబడుతున్నది. ఈరోజు నువ్వు ఏ మైండ్ సెటప్తో నువ్వు వెళ్ళాలంటే, నన్ను ఎవరు చూసినా చూడకపోయినా యేసుక్రీస్తు ప్రభుని ఏ తండ్రి అయితే చూసినాడో, యేసుక్రీస్తు ప్రభువును ఏ దేవుడైతే చూస్తున్నాడో అదే తండ్రి నన్ను చూస్తున్నాడు, అదే దేవుడు నన్ను చూస్తున్నాడు. చప్పట్లు కొట్టండి. నువ్వు ఇంటికి ఏ టైంకి చేరాలో, ఏ టైంకి తీసుకుని రావాలో నీకు తెలుసు.
Rise up.
అపోస్తులు చేసిన పరిచర్య జరిగితేనే కానీ భారతదేశం క్రీస్తు దగ్గరికి వస్తుంది. That is revival. సహోదరుడా సహోదరి, ఈ సభలు కేవలం క్రైస్తవులకి పరిమితమైన సభలు కాదు, కానీ యేసు క్రీస్తు ప్రభు నీ పాపాలను కూడా ఈ రాత్రి క్షమించాలనుకుంటున్నాడు. ఏ కళ్ళు యేసయ్యను చూసి అద్భుతాలు చేస్తున్నాయో, the same eyes, అవే కళ్ళు నిన్ను చూస్తున్నాయి. డాక్టర్ చేయలేనిది, మెడికల్ సైన్సెస్ చేయలేనిది, నీ అవయవాలని సృష్టించిన సృష్టికర్త నీ అవయవాలలో బలాన్ని ఇవ్వబోతున్నాడు. చప్పట్లో గట్టిగా. ఒంటరిగా వచ్చిన కానీ శుభవార్త, నిన్ను రెండు కళ్ళు చూస్తూ ఉన్నాయి. చప్పట్లో. ఉర్రా బాబా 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 ఉర్రా సందరాల రియాల భయంకరమైన రిపోర్ట్లతో, భయముతో ఈ ప్రాంగణంలో అడుగు పెట్టినావేమో, కానీ ఈ ప్రాంగణంలో నుంచి నువ్వు నార్మల్ రిపోర్ట్స్తో వెళ్ళబోతున్నావు. Normal reports. ఒకవేళ నీ భర్త విడిచిపెట్టినాడేమో, నీ భార్య నిన్ను విడిచిపెట్టిందేమో, లాయర్ నోటీస్ పంపించి విడాకులు ఇవ్వాలనుకుంటున్నదేమో, కానీ ఇదిగో యేసయ్యని చూసిన అవే కళ్ళు నీ భర్తను చూస్తున్నాయి, నీ భార్యను చూస్తున్నాయి. రెండు వేల పదహారులో విడిపోయినారేమో, కానీ ఈ రెండు వేల పదిహేడులో నీ కుటుంబం కట్టబడుతున్నది, నీ కుటుంబం కట్టబడుతున్నది, నీ కుటుంబం కట్టబడుతున్నది. నువ్వు ఎక్కడి నుంచి చూస్తున్నావో నేను ప్రవచిస్తున్నాను. రెండు వేల పదహారు ఒంటరి బ్రతుకు, నీవు, నీ పిల్లలు, నీ భర్త వదిలిపెట్టిండు, నీ భార్య వదిలిపెట్టింది, లాయర్ నోటీసులు పంపించినారు, విడాకుల కోసం తిరిగినారు. కానీ నేను దేవుని ఆత్మ చేత నింపబడి ప్రవచిస్తున్నా, ఏ భర్తనైతే వెళ్ళిపోయినాడో మరలా రాబోతున్నాడు. ఏ భార్యనైతే విసిగించి వెళ్ళిపోయిందో ఆ భార్య రాబోతున్నది. రెండు వేల పదిహేడులో నీ కుటుంబం కట్టబడుతున్నది. దేవుని ఆత్మ చేత నింపబడి దేవుని ప్రతినిధిగా నేను ప్రవచిస్తున్నాను. చెవి గలవాడు ఆత్మ చెప్పుచున్న మాట వినుగాక, వినుగాక, వినుగాక. కుడి చేయి పైకెత్తి చెప్పండి, దేవుడు నన్ను చూస్తున్నాడు. రెండు చేతులు పైకెత్తి చెప్పండి, మనల్ని చూస్తున్నాడు. గత ముప్పై మూడున్నర సంవత్సరాలు ఏ కండ్లైతే యేసయ్యని చూస్తున్నాయో అవే కండ్లు నిన్ను చూస్తున్నాయి. ఆ అసలు ఏం స్ట్రెంగ్త్ వస్తున్నదంటే ఈ మాట వింటా ఉంటే ఏమైనా చేయాలనిపిస్తుంది. భూమి అంతా ఉల్టాసీదా చేయబుద్ధి అవుతుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు అపోస్తులు అంతా సింహాల్లాగా ప్రాంగణాలలో, పట్టణాలలో, స్ట్రీట్స్లలో అడుగు పెట్టినారంటే ఎందుకు అడుగు పెట్టినారు? ఏ కండ్లైతే యేసయ్యని చూసినాయో అవే కండ్లు మమ్మల్ని చూస్తాయి. అందుకనే వెండి బంగారములు మా దగ్గర లేవు, కానీ మా దగ్గర ఉన్నదల్లా యేసు నామం. హల్లెలూయా. ఈ రాత్రి ఎంత ఛాలెంజింగ్గా ఉండాలంటే బిడ్డ, టూ థౌజండ్ సిక్స్టీన్ అంత భయం భయం భయం, ఆందోళన, జరుగుతుందా జరగదా, ఇవే కన్ఫ్యూజన్స్తో సందేహాలతో ఉన్నారేమో. కానీ ఈరోజు పాజిటివ్గా మీరు ఆలోచించే ప్రత్యక్షతనే ఈ రాత్రి ప్రభు మీకు ఇస్తున్న ప్రత్యక్షత.
హల్లెలూయా. ఈ రాత్రి ఎంతమందికి ధైర్యం ఉంది? ధైర్యంగా ఉండండి. ఏడ్చుకుంటూ వచ్చినావు, ఇంటికి ఎట్లా వెళ్ళబోతున్నావు చెప్పాలా? మళ్ళీ ఏడ్చుకుంటూ పోతావా? నవ్వుకుంటూ వెళ్ళాలి. హల్లెలూయా. తండ్రి, ఎంతమంది టీవీ ప్రోగ్రాం చూస్తూ ఎల్రోయి నిన్ను చూస్తున్నారో వారిని నువ్వు చూస్తూ రెండు వేల పదిహేడులో అన్ని కోణాలలో దీవించండి, ఆశీర్వదించండి. గొప్ప గొప్ప సాక్ష్యాలు మేము వినబోతున్నాం. యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
నేను లాస్ట్ మంత్లో టూ థౌజండ్ ఇచ్చాను. ఇచ్చిన వన్ వీక్లోనే నాకు one lakh sixteen thousand fee reimbursements release sanction అయిపోయినాయి.
యవనులు రావాలి, పెద్దలు రావాలి, వృద్ధులు రావాలి, పాపపు జీవితాలు పట్టబడాలి. అందుకని ప్రామిస్ ల్యాండ్
నేను దేవుడికి ఇవ్వడం వల్ల నా ఆర్థిక ఇబ్బందుల నుంచి మాకు తినటానికి కూడా తిండి లేకపోతుండే, అంత స్థితి నుంచి దేవుడు మమ్మల్ని కాచి కాపాడుతున్నాడు. దేవునికి నా వందనాలు.
స్పాన్సర్ చేశాక ఆర్థిక ఇబ్బందులు అన్నిటి నుంచి ప్రభు విడిపించాడు.
ఏడిపించిండు.
Praise lord. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. మంచి
మా బిడ్డకు కూడా ఇది వీపులో తెల్లగా మచ్చలు వచ్చినాయి. దేవునికి అది ప్రేయర్ ఆయిల్ పెట్టి ప్రార్థన చేస్తే తగ్గిపోయింది.
ప్రార్థన చేశాక తగ్గిపోయింది.
మాది ఏప్రిల్లో ఆటో పోయింది. మేము స్పాన్సర్ చేస్తే మాకు దేవుడు కొత్త ఆటో దయచేసి.
Praise lord. గట్టిగా చప్పట్లు కొడదాం. క్రొత్త ఆటో ఇచ్చాడట, దేవునికి స్తోత్రం.
పాలకొల్లు మీటింగ్ పెట్టినప్పుడు వచ్చానండి. ఎంతో వేదంతో వచ్చాను. ఎన్నో సం అప్పులతోటి వచ్చానండి, ఐదు లక్షల అప్పులతోటి. అలాగే నేను భూమి కోసం స్పాన్సర్ చేశానండి చేశానండి నాకు స్థలం ఇచ్చాడు దేవుడు.
స్పాన్సర్ చేశావు, స్థలం ఇచ్చాడట. గట్టిగా చప్పట్లు కొడదాం. స్పాన్సర్ చేశాక వెళ్తాను.
నేను లాస్ట్ మంత్లో టూ థౌజండ్ ఇచ్చాను వాగ్దాన భూమికి, ప్రామిస్ ల్యాండ్ స్పాన్సర్ చేశాను టూ థౌజండ్.
ప్రామిస్ ల్యాండ్కి స్పాన్సర్ చేశావు,
నేను స్పాన్సర్ చేసేటప్పుడు ఏం కావాలి అది అని ఏం కోరుకోలేదు ఏం కోరుకోలేదు ఇచ్చిన వన్ వీక్లోనే నాకు one lakh sixteen thousand fee reimbursements release sanction అయిపోయినాయి.
కోరుకోలేదు.
సో కాలేజీలో వాళ్ళు ఏం అడగలేదు. అది కాక మళ్ళీ లెవెన్ థౌసండ్ స్కాలర్షిప్ కూడా వచ్చింది. నేను అప్పటి నుంచి డిసైడ్ అయినా నాకు వచ్చే ప్రతి అమౌంట్లో టెన్ పర్సెంట్ దేవునికి ఇవ్వాలని వాగ్దానం.
Praise lord. చూడండి, బిడ్డ ఇచ్చి ఎన్ని అద్భుతాలు చూశాడు. ఈ రాత్రి మీరు కూడా ఒక మంచి తీర్మానం తీసుకో, దేవునికి ఇవ్వటానికి, స్పాన్సర్ చేయటానికి నీ జీవితంలో కూడా అద్భుతం చేస్తాడు.
గుడ్డివారి కన్నులు తెరవబడుతున్నాయి, చెవిటి వారి చెవులు తెరవబడుతున్నాయి, మూగవారు మాట్లాడుతున్నారు ఇప్పుడే.
నా పేరు శిరీష, నేను నెల్లూరు నుంచి వచ్చాను. ఇక్కడికి వచ్చినప్పుడు సూసైడ్ చేసుకోవాలనుకున్నాను. ఇక్కడికి వచ్చి నేను లాస్ట్ లో కూర్చున్నాను. చాలా మంది ఉంటే నాతోనే మాట్లాడాడు. లైఫ్ లేదని ఇక్కడికి వచ్చావు, కానీ లైఫ్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది అని చెప్పాడు నన్ను.
బెల్లంపల్లికి రండి, ఎందుకు ఈ సభలకని మేము చెప్తుంటామంటే యేసయ్య కార్యాలు చేస్తున్నాడు.